ప్రజా పాలనను చూసి ఓర్వలేకనే వైసీపీ నాయకులు సేవకుడిగా పనిచేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై పసలేని ఆరోపణలు చేస్తున్నారంటూ మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ మహిళా నేత మమత మండిపడ్డారు.
నారా చంద్రబాబు నాయుడు గారు అనుక్షణము అభ్యుదయము, ప్రజా సంక్షేమం రెండు కళ్ళుగా పనిచేస్తున్నారు. నిరంతరము తన ప్రజలు తను కాపాడుకోవాలి అని కంటికి రెప్పలా కాచుకుంటున్నారు. అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసం? ఆయన ఎంతో సమర్థవంతుడైన నాయకుడు, అదేవిధంగా మంచి సేవా దృక్పథం గల వ్యక్తి. ప్రజలు ఎటువంటి కష్టానికి లోబడినా వెంటనే మీకు నేనున్నాను, ఒక తండ్రిగా, ఒక అన్నగా అంటూ ఆదరించే మహానాయకుడు ఆయన. నారా చంద్రబాబు నాయుడు గారి పేరు ఉచ్చరించే అర్హత కూడా ప్రతిపక్ష పార్టీలకు లేదు. చాలా ధైర్యంగా చెప్పగలను నేను, నా గుండెల పైన చేసుకుని చెప్తున్నాను. ఎందరో రాజకీయ నాయకులు నేను చూశాను, వారు ఏ విధంగా పనిచేస్తున్నారు ఆ శైలి అబ్జర్వ్ చేశాను. కానీ ఏ రాజకీయ నాయకులు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న కఠోరమైన దీక్ష, ఆ శ్రమ, ఆ సేవ నిరతి నేను ఎవరిలో చూడలేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కేదార్నాథ్ దుర్ఘటన జరిగినప్పుడు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నారు. అయినా కూడా మన ప్రజలు బాధపడుతున్నారు అని వెంటనే ఆయన ఢిల్లీకి పయనమై అక్కడ దుర్ఘటన నుంచి వచ్చిన ప్రజల్ని అందరినీ కూడా ఆయన వాళ్ళ బంధుమిత్రులు కూడా ఓదార్చి నేనున్నాను అనే భరోసా కల్పించిన గొప్ప నాయకుడు ఆయన. అలాంటి వ్యక్తి గురించి ఆయన నిందారోపణ చేస్తున్నారు.